Welcome to DY news.
పెద్దపల్లిలో ఎంపీ పదవి కోసం నిరీక్షణ. పెద్దపల్లి జిల్లాలో ఎంపీ పదవి కోసం ఎందరో నాయకులు పోటీ పడుతున్నారు. అందులో ఒకరు కట్కూరి సందీప్. తన బాధ్యతలకు మించి ప్రజల అవసరాలను తెలుసుకొని వారికి ఎళ్లవేళలా తోడుగా ఉంటూ కష్టం వచ్చిన వారికి ఆదుకుంటూ అనేక కార్యక్రమాలను Congress పార్టీ తరఫున చేపట్టి విజయవంతం చేశారు. ప్రస్తుతం కట్కూరి సందీప్ గారు Congress పార్టీ రాష్ట్ర వర్కింగ్ అధ్యక్షునిగా బాధ్యతలను నిర్వహిస్తున్నారు. అక్కడ ఉన్న ప్రజలు కూడా సందీప్ గారిని ఎంతగానో ఆదరించడం జరుగుతుంది. ప్రజలు, ఎమ్మెల్యేలు కలిసి ప్రజల కోసం పోరాడే, ప్రజల మంచి కోసం నిరంతరం కృషి చేసే కట్కూరి సందీప్ గారికి ఎంపీ పదవి ఇవ్వాలని అక్కడి ప్రజలు కోరుకుంటున్నారు. 10 సంవత్సరాలుగా Congress పార్టీలో పలు కార్యక్రమాలను చేసి పార్టీ కోసం తను ఎళ్లవేళలా కృషి చేస్తాడని, ఒక్కసారి అతనికి పదవిని ఇచ్చి పార్టీ అతని సేవలను ఉపయోగించుకోవాల్సిందిగా అక్కడి ప్రజలు వారి యొక్క మనోభావాన్ని తెలియజేశారు. ప్రజల మధ్యన ఉండి ప్రజల కోసం బ్రతికే వ్యక్తికి సీటు ఇవ్వవలసిందిగా అక్కడి ప్రజలు వాళ్ళ మనోభావాన్ని వ్యక్తం చేస్తున్నారు. ప్రజల మనోభావాన్ని తెలుసుకున్న కట్కూరి సందీప్ గారు ఎల్లవేళలా ప్రజలకు అండగా ఉంటారని, పార్టీకి అండగా నిలుస్తారని వాగ్దానం చేస్తున్నారు.
SC reservation member of the parliament Lok Sabha Peddapalli పార్లమెంట్లో నుండి నేను ఈసారి ఎంపీగా పోటీ చేస్తున్నా. ప్రజలారా నన్ను దీవించండి, ఆశీర్వదించండి, మీ అమూల్యమైన ఓటేయండి. మీకోసమే నా ప్రయాణం, నిరంతరం మీ మధ్యలో ఉండి మీకు సేవలు చేస్తా. బీఆర్ఎస్ నాయకులు ఇళ్ళకి వస్తే ఓటు వేయకండి అమ్మా, ఓడించండి వాళ్ళను. వాళ్ళు మన నిధులు నియామకాలని చెప్పి మనని మోసం చేసి మన నిధులన్నీ సంపాదించుకుని ఈ రోజు వాళ్ళు హ్యాపీగా ఫామ్ హౌస్లు కట్టుకుని ఫామ్ హౌస్లు అలా ఉంటారు. ఎవరు వచ్చినా కానీ వాళ్ళకు ఓటేయద్దు, వాళ్ళను చిత్తు చిత్తుగా ఓడించే బాధ్యత మీరు తీసుకోవాలని చెప్పి కూడా నేను Congress పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నాను, అడుగుతున్నాను. జై Congress!